Siddipet పట్టణంలోని ముప్పై ఏడవ వార్డులో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులను కలెక్టర్ హైమావతి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి లబ్ధిదారుల నుంచి మంచి స్పందన వస్తుందన్నారు. నాలుగు వందల చదరపు అడుగుల లోపు ఉన్న వారికి ఇప్పటికిప్పుడు తాము అనుమతి ఇవ్వలేమని ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. ప్రభుత్వం వారికి అనుమతినిస్తే నాలుగు వందల చదరపు అడుగుల లోపు ఉన్న ఇండ్ల నిర్మాణాలకు అనుమతులు ఇస్తామని తెలిపారు. స్థానిక కౌన్సిలర్లు, మున్సిపల్ కమిషనర్, సిబ్బంది సహకారంతో ఇందిరమ్మ ఇళ్ల గ్రౌండింగ్ పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Ashrith Kumar, councillor Saki Balalakshmi, municipal అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సిద్దిపేట మున్సిపాలిటీలో ఇందిరమ్మ హౌసెస్ సంబంధించి గ్రౌండింగ్ ఎలా ఉందో చూడటం కోసం రావడం జరిగిందండి. చాలామంది ఇల్లు ఇప్పుడే అందరు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి అందరు గ్రౌండింగ్ సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఇక్కడ అందరికి కూడా చిన్న చిన్న స్థలాలు కావటం వలన ఇబ్బందిగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే గైడ్ లైన్స్ నాలుగు వందల స్క్వేర్ యార్డ్ నుంచి ఆరు వందల స్క్వేర్ యార్డ్ వరకు కట్టుకోవాల్సి ఉంటుంది. కానీ వీళ్ళకి నాలుగు వందలు కూడా రావటం లేదు. కాబట్టి అలాంటివి మేము ఇమీడియట్గా టేకప్ చేయలేము, ఎందుకంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరికైతే నాలుగు వందల స్క్వేర్ యార్డ్స్ కట్టుకోవడానికి అవకాశం ఉందో వాళ్ళందరికీ గ్రౌండింగ్ చేయించడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా వార్డ్ మెంబర్స్ కానివ్వండి, కౌన్సిలర్స్ కానివ్వండి, అట్లానే మున్సిపల్ కమిషనరు, హౌసింగు, అలాగనే రెవెన్యూ వాళ్ళు అందరూ కూడా సిబ్బంది కూడా సహకారంతో మేము వీటన్నింటిని కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండింగ్ చేయించడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. వీళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాం. Thank you.